పాపినైనా నన్ను క్షమించు.
ఆ, ఆ,
రెండే మాటలు. పులిహోర, దద్దోజనం, పాయసం, అరిసెలు, గారెలు, బూరెలు అవసరం లేదు.
ఆ, ఆ, ఓకే.
మొత్తం మనకే, మన హృదయం దేవునికి. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు.
ఉమ్,
ఆత్మవిషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది.
ఉమ్, అది.
అంతే అంటున్నాడు. నీ పాపాల నిమిత్తం నా ప్రాణం పెట్టాను, నా పరిశుద్ధమైన రక్తం ద్వారా మీరు కడిగి పరి పరలోకం చేరండి.
ఉమ్,
ప్రభువా, నీ రక్తంతో నన్ను కడుగు, నన్ను పాపినైనా క్షమించంటే ఎంత గొప్ప దేవుడు అంటే అంత గొప్ప దేవుడు.
ఆ,
మన కోసమే ప్రాణం పెట్టాలని పరలోకం నుంచి వచ్చిన జీవాహారం నేనే అంటున్నాడు.
ఉమ్,
ఏమి ఒకటి లోకమంతా సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుని వానికి ఏ ప్రయోజనం అంతే కదా. లోకమంతా సంపాదించుకున్నాడు, లక్ష కోట్లు సంపాదించుకున్నాడు, చచ్చిపోయినాడు, వాడు ఏమైనా తీసుకోపోతాడా?
ఏం లేదు.
అంబానీ ఉన్నాడు, కోటేశ్వరుడు, వాడేం తీసుకోపోతాడు? వాటిని మూడు ముద్దలే, ఎక్కువ తింటే ఇంతలో పొట్ట అవుతుంది, నడవలేడు, చచ్చిపోతాడు, కొలెస్ట్రాల్ వస్తాయి, గుండె కొవ్వు ఎక్కుతుంది, నరాలు ఆడవు, చచ్చిపోతాడు, అంతే కదా.
అదే. ఆ, ఆ, ఉమ్, ఆ,
లేకుంటే హార్ట్ ప్రాబ్లము. రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపో ఆవుని వంటి వారు. మనిషి జీవం ఏ పాటి అంటున్నాడు. అందుకే దీపం ఉండగానే ఇల్లు ఎలా చక్కబెట్టుకుంటున్నావు, ప్రాణం ఉండగానే ప్రభు అయిన యేసుక్రీస్తుడు, రక్షకుడైన యేసుక్రీస్తు. రక్షకుడని ఎందుకన్నా అంటే మనకు ఈ భూమి మీద రక్షణ అవసరం. అందుకే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ భూమి మీద రక్షకుడుగా పుట్టాడు యేసుప్రభు, మన ఆత్మల రక్షకుడు. పాపినైనా క్షమించు. రెండే మాట.
అంతేలే.
చాలా మంది ఈరోజు నాస్తికులు ఉన్నారు, హేతువాదులు ఉన్నారు, దేవుడు లేడనే వారు ఉన్నారు, దేవుడి మీద తిరుగుబాటు చేసే వాళ్ళు ఉన్నారు.
ఆ, ఏం లేదు.
వాళ్ళు కూడా ఒకరోజు చచ్చిపోవాల్సిందే. అప్పుడు తీర్పులో నిలబడతాం.
ఉమ్,
ఈ భూమి మీద మనం తప్పు చేస్తే పోలీస్ స్టేషన్లో ఎట్లా తీసుకుపోతారో, ఎస్ఐ ముందు ఇట్లా నిలబడతామా, ఇట్లా నిలబడతామా?
అంతే.
ఎంత పాలేగానే హే సరిగ్గా నిలబడి రా అంటాడు.
తంటాడు రాకపోతే
లేకపోతే తంతాడు, లోపల లాకప్లు వేసి తంతాడు. ఈయన కొవ్వు ఎక్కువ కానీ మీరు పోయిరా పండి అని ఆ కానిస్టేబుల్ పిలిచి లోపల వేసేయరా, బీగం వేసే అంటాడు.
ఆ,
ఈ చట్టమే మనకు వదలదు కదా. పరలోక పట్టణమైన ఆ చట్టము ప్రభువు అంటున్నాడు, నీ హృదయము, నీ అహంకారం ఈ భూమి మీద ఎంత చేసావో అంతా ఏ విరిగి నలిగి హృదయ దేవా, నేను నా కంటి ద్వారా పాపం, నోటి ద్వారా పాపం, హృదయం ద్వారా పాపం, అంతరంగం ద్వారా పాపం, నన్ను క్షమించు. ఈ అరవై డెబ్బై సంవత్సరాలు మనం చేసిన ప్రతి పాపానికి మూల్యం యేసు ప్రభువు చెల్లించాడు. యేసుక్రీస్తు ప్రభు మన కొరకు ఆయన కాలు చేతుల్లో శిలలు దిగబడ్డాయి. మన కోసం ఆయన ఒళ్ళంతా ముళ్ళ చేత చీల్చబడింది. ఏమి ఆకాశం భూమి మీద విరేలాడాడు, చనిపోయాడు, తిరిగి లేచాడు. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అన్నాడు. నాలో పాపం ఉందని మీలో ఎవరైనా నిరూపించగలరు సవాల్ ఇస్తున్న వ్యక్తి ఎవరైనా ఏకైక వ్యక్తి యేసు ప్రభు. నేను ఎందుకు ఇంత నోరుతో చెప్తున్నా అంటే ఒక పత్రిక ఇచ్చి మీకు చెప్పి పో పోవచ్చు, కానీ
చెబుతాంలే, తప్పేం లేదు, తప్పేం లేదు, తప్పేం లేదు.
నిజం చెప్పాలి కదా స్వామి, నిజం చెప్తేనే మీకు తెలుస్తుంది కొన్ని.
నిజం చెప్పాలి కదా. ఒకరోజు నాయన వచ్చింది కానీ మీ పిల్లలు వచ్చింది నాకు చెప్పలేదని నువ్వు ప్రభు దగ్గర చెప్తావు.
ఆ.
చెప్పినారు నాయన, నీ చెట్టు కింద కూర్చున్నప్పుడు వచ్చి చెప్పినారు వాళ్ళు. కర్నూలు జిల్లా నుంచి వచ్చి, ఈ ఊరి పేరేం పేరు?
ఎల్లెత్తల ఎల్లెత్తల గ్రామం మూల గ్రామం, మూల గ్రామానికి వచ్చి చెప్పినారు అని ప్రభు ఈ చెట్టే సాక్ష్యం చెప్తుంది, ఈ ప్రకృతిని సాక్ష్యం చెప్తుంది. మనం ఈ సెల్ ఫోన్లో ఢిల్లీలో ఉన్న వ్యక్తిని మాట్లాడతామా లేదా? వీడియో కాల్ కూడా తీసుకుని ఇట్లా చూపించి మాట్లాడతాం. ఏమరా బాగున్నావా? బాగున్నా. మనకే ఇంత నెట్వర్క్ ఉంటే ఆ పరమ సృష్టికర్త దేవుని నెట్వర్క్ లేదా? నీ అంతరంగంలో ఏం జరుగుతుందో, నా అంతరంగంలో ఏం జరుగుతుందో సమస్తం ఆయనకు తెలుసు. అందుకే హృదయ శుద్ధి గల వారు ధన్యులు. వారు నీ హృదయం శుద్ధి చేసుకుంటే చాలు, నీవు పరలోక రాజ్యమే. నీవు యజ్ఞయాగాదులు చేసినా లాభం లేదు, పుణ్యస్నానాలు చేసినా లాభం లేదు, నీవు దాన ధర్మాలు చేసినా లాభం లేదు, నీవు వస్త్రదానం చేసినా, నీవు భూదానం చేసినా, నీవు బంగారం ఇచ్చినా, నీవు అన్నదానం చేసినా మురికి గుడ్డతో సమానమే అంటున్నాడు ఆయన. నీ హృదయం శుద్ధి లేకుండా నువ్వు ఎన్ని దానాలు చేస్తే ఏం లాభం ఉంది అంటున్నాడు.
అంతే కదా, రైట్,
నిజమా అబద్ధమా? వరై ముందు నువ్వు బాగుండరా, ఎంత చేస్తే నీకేముందిరా అంటాం అంటామా లేదా?
అంతే కదా,
ముందు చేసేది ఏమో పెద్ద దానాలు ధర్మాలు, లోపల ఉండేది అంతా పుచ్చిపోయిన సరుకు, నీ కుళ్ళిపోయిన శరీరం బాగు చేసుకోరా అంటుంది.
లేదు
నిజమా అబద్ధం? దేవుడు కూడా అదే అంటుంది, నీ హృదయం శుద్ధిగా ఉంటే నన్ను చూస్తావు, నీ హృదయమైన ఆలయం అంటున్నాడు. ఓకే పెద్దన్న, thank you, God bless you. యేసుక్రీస్తు ప్రభు మన కొరకు ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు. ప్రభు నమ్మితే నిత్యం.
చాలా thanks అయ్యా విన్నందుకు. Thanks.
ఎందుకంటే మేము వందనాలు చేసి చెప్తున్నాం అంటే పరలోక రాజ్యం ఉంది. ఇది కులం కాదు, ఇది మతం కాదు, మార్గం సత్యం జీవం. ప్రభు నమ్మితే నిత్యం. Thank you, God bless.